Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు టీ టైం స్నాక్స్ రెసిపీ చూద్దాం. ఒక్క కప్పు పొడి బియ్య పిండితో కరకరలాడే చెక్కలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా అనిపిస్తుంది. చూడండి, వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంగ్రీడియంట్స్ అన్ని క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఛానల్ని ఫస్ట్ నేను పెట్టబోయే రెసిపీస్ అన్ని మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. రెసిపీస్ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. కళాయిలోకి ఒక కప్పు నిండా వాటర్ తీసుకుని కళాయిలో పోసుకోండి. ఈ కప్పును పక్కన పెట్టండి. ఇప్పుడు వాటర్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక అర టీ స్పూన్ అర టేబుల్ స్పూన్ కారము వేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ పలుకులు పొడి అండి. వేరుశనగ పప్పును బాగా డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకున్న పొడి, దానిని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేశారంటే చెక్కలకి కమ్మదనం అనేది చాలా బాగా వస్తుంది. వేరుశనగ పలుకులు పొడి లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని వాటర్ని బాగా కాగనివ్వండి. ఇలా కాగుతున్నప్పుడు వాటర్ని ఒకసారి టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే ఈ టైంలో యాడ్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో మనం వాటర్ తీసుకుని పోసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండా బియ్య పిండి తీసి వాటర్ కాగుతున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పొడి బియ్య పిండిని అలా వాటర్లో వేసేసుకుని గరిటెతో బాగా కలపండి. ఉండలనేవి ఎక్కడా లేకుండా పిండి పొడి పొడిలాడుతున్నట్లుగా ఇలా గరిటెతో బాగా కలపండి. తింటున్నప్పుడు గుల్లగుల్లగా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఈ కళాయిని పక్కన పెట్టి ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టినట్లయితే పిండంతా కూడా పెట్టేసుకోండి. చేత్తోనే పిండంతా కూడా ఇలా ప్రెస్ చేస్తూ ముద్దలాగా కలపండి. పిండి అనేది చేతులకి అంటుకోకుండా ఉండాలి అంటే ఒక టేబుల్ స్పూన్, ఒకవేళ అంటుకున్నట్లు అనిపిస్తే చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుని ఇలా కొంచెం కొంచెంగా పిండి ముద్దల్ని తీసుకోండి. ఇప్పుడు పూరీ పీటకి అప్లై చేసి చేతికి కూడా ఆయిల్ని టచ్ చేసుకుని ఇలా పిండిని చపాతీలాగా వత్తండి. ఈ విధంగా నేను చూపించే విధంగా వీలైన ఇలా మొత్తం కూడా చేయటం అయిన తర్వాత ఫోర్క్తో ఇలా చిన్న చిన్నగా హోల్స్ చేసుకోండి. ఇలా అక్కడక్కడ చిన్న చిన్ని బెజ్జాలు పెట్టుకున్నట్లయితే అప్పడాలు అనేవి మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు లోపల వరకు హోల్స్ చేసుకోండి. ఇప్పుడు ఇలా రౌండ్గా ఉన్న ఒక గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకుని దానిని ఇలా బోర్లించి అన్నీ కూడా ఈవెన్గా ఒకే సైజులోకి వచ్చేలా ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఈ విధముగా కట్ చేసామంటే అప్పడాలన్నీ కూడా ఒకే సైజులోకి వస్తాయి.
ఇప్పుడు మనం కట్ చేసిన తర్వాత మిగిలిన పిండిని కూడా ఒక ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో పెట్టుకోండి. మరలా ఇదేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఇలా అప్పడాలను ఆయిల్లో వేసుకోండి. ఫ్లేమ్ మరీ హైలో ఉండొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోండి. ఒకవైపున ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా ఈవెన్ తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవటమే. వచ్చేసిన తర్వాత వేరొక ప్లేట్లో తీసి పెట్టుకోండి. మరలా అదే ఆయిల్లో మరి ఇంకా రెడీ అయిపోయాయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండి తెల్ల నువ్వులు వేసాం, అలాగే వేరుశనగ పప్పుల పొడి వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. మీ అందరూ ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి చిన్న చెకోడీలు అండి. పిల్లలకి చాలా చాలా ఇష్టమైన రెసిపీ. ఒక కప్పు పొడి బియ్యం పిండి ఉంటే చాట్లో కొన్న వాటిలా చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. చాలా సింపుల్ ప్రాసెస్తో చక్కగా ఈ చెగోడీలను ప్రిపేర్ చేసి సర్వ్ చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోండి. ఏ కప్పుతో మనం బియ్యం పిండి తీసుకుంటే అదే కప్పుతో కరెక్ట్గా ఒక కప్పు వాటర్ తీసుకోండి. దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకో వేసుకోండి. ఒక అర టీ స్పూన్ కారం వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. రెండు మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోండి. ఆయిల్ కానీ లేదంటే వెన్న కానీ వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలుస్తున్నాయి కదా. అరగంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు అండి, దానిని కూడా శుభ్రంగా కడుక్కుని అలా వేసేసుకోండి. ఇప్పుడు వాటర్ కాగటం స్టార్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు వాటర్ని ఒకసారి టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా సరిచూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్న పొడి బియ్య పిండిని అలా వాటర్లో వేసేసుకుని బాగా కలుపుకోండి. మనం వేసిన వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకా వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయొద్దు. గరిటెను వెనక్కి తిప్పుకొని కళాయికి ప్రెస్ చేస్తున్నట్లుగా పిండిని కలిపామంటే పిండి అంతా కూడా ముద్దలాగా వచ్చేస్తుంది. కొంచెం చల్లారిన తర్వాత గరిటె పక్కన పెట్టుకుని చేత్తోనే పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోండి. మొత్తం అంతా కూడా ఇలా రెడీ అయిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని పిండి ముద్ద అంతా కూడా అప్లై చేయండి.
ఇలా ఆయిల్ని అప్లై చేసామంటే చేతికి పిండి అనేది అంటుకోకుండా మనం చెగోడీలు చేసుకోవటానికి ఈజీగా వస్తాయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుని చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ఇలా పూరీ పీటను తీసుకుని సన్నగా పొడవుగా నేను చూపించే విధంగా చేసుకోండి. వీలైనంత సన్నగా పొడవుగా చేసుకోండి. ఇలా సన్నగా చేసుకున్నప్పుడు మాత్రమే మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత లోపల వరకు కూడా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. లేదంటే లోపలంతా కూడా పచ్చి పచ్చిగానే ఉంటాయి. వీలైనంత సన్నగా పొడవుగా చేసుకున్న తర్వాత ఇలా నేను చూపించే విధంగా రౌండ్గా చుట్టుకుని అంచుల్ని గట్టిగా నొక్కుకోండి. అంచులు కరెక్ట్గా నొక్కకపోతే మనం ఆయిల్లో వేసిన వెంటనే అవి ఓపెన్ అయిపోతాయండి. అందుకే కరెక్ట్గా మనం అంచుల్ని టైట్ చేసుకుని నొక్కుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇలా ఒకేసారి అన్నీ రెడీ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఆయిల్కి పట్టినన్ని చెగోడీలను అలా వేసుకోండి. స్లోగా అలా ఆయిల్లో వేసుకున్నట్లయితే కరెక్ట్గా ఆయిల్కి పట్టినన్ని మాత్రమే వేసుకున్నట్లయితే కరెక్ట్గా ఫ్రై అవుతాయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే గరిటెను పెట్టండి. వేసిన వెంటనే గరిటె పెట్టామంటే ఓపెన్ అయిపోతాయి. ఇలా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇలా ఆయిల్ అంతా కూడా కిందకు వచ్చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన చెగోడీలు అన్నీ కూడా అలాగే డీప్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్తో తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసాం కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా రెడీ అయిపోయాయండి. ఎంతో టేస్టీగా ఉండే రైస్ ఫ్లోర్ చెగోడీలు చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినే చెగోడీలు. పెసరపప్పు వేసాం కదా, మనం తింటున్నప్పుడు ఆ పప్పు అనేది బాగా తగులుతూ పంటికి తగులుతూ కమ్మగా అనిపిస్తాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో చేసి చూపించబోతున్నానండి. చాలా క్రిస్పీగా టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి చాలా నచ్చటమే కాకుండా పెద్దవారు కూడా టీ టైంలో ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీ. ఒక్క కప్పు గోధుమ పిండితో చాలా స్పైసీగా టేస్టీగా ఈ స్నాక్స్ అనేవి ఉంటాయి. మీ అందరికీ కూడా ఇవి నచ్చేలా ఉంటాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక గిన్నెను తీసుకోండి. దానిలోకి ఒక కప్పు నిండా గోధుమ పిండిని వేసుకోండి.
ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం మీ ఘాటుకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని చిల్లీ ఫ్లేక్స్ అండి, ఎండుమిర్చిని బాగా డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఒక అర టీ స్పూన్ వాము వేసుకోండి. ఒక టీ స్పూన్ చియా సీడ్స్ వేసుకోండి. ఒక టీ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోండి. ఇవన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. ఒక టీ స్పూన్ కసూరి మేతి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనం వేసిన పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు చేత్తో బాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పిండిని బాగా గట్టిగా రఫ్ చేస్తున్నట్లుగా కలిపినట్లయితే మనం వేసిన ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. అప్పుడు స్నాక్స్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. క్రిస్పీగా గుల్లగుల్లగా చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోండి. మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా కరెక్ట్గా కలుపుకొని రెడీ చేసుకోండి. ఇలా చేసుకోండి. మనం పిండి కలుపుతున్నప్పుడు ఆయిల్ని అప్లై ఆయిల్ వేసుకున్నాం కదా, పిండి అనేది మన చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టి నానబెట్టుకోండి. నానిన తర్వాత చూద్దాం. పిండి అనేది బాగా నాని సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెంగా పిండి ముద్దలను తీసుకుంటూ పిండిని సపరేట్ చేసుకుందాం. ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ వేసుకోండి. ఇలా రెడీ చేసుకోండి. ఇప్పుడు పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసి ఒక్కొక్క ముద్దని తీసుకుని చపాతీలాగా ఒత్తుకోండి. వీలైనంత పల్చగా ఒత్తుకోండి. పిండిలో ఆయిల్ వేసే కలిపాం కదా, పిండి అనేది పీటకి అంటుకోకుండా ఉంటుందండి. మనం చపాతీని ఒత్తుకునేటప్పుడు ఈజీగా పల్చగా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా పల్చగా చేసుకోండి. మరి మందంగా చేసామంటే డీప్ ఫ్రై చేసినప్పుడు తింటుంటే మెత్తగా అనిపిస్తాయండి. పల్చగా వీలైనంత పల్చగా ఒత్తుకున్నట్లయితేనే మనం స్నాక్స్ తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా నోటికి కమ్మగా అనిపిస్తాయి. ఈ విధంగా చపాతీ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నాం కదా, వేరొక చపాతీ ముద్దను కూడా తీసుకుని ఇదే విధంగా పల్చగా ఒత్తుకోండి. ఇలా మనం తీసుకున్న నాలుగు పిండి ముద్దల్ని కూడా నాలుగు చపాతీలాగా ఒత్తుకుని రెడీ చేసి పెట్టుకోండి. ఇలా ఒక చపాతీ మీద ఇంకొక చపాతీ అంటుకోకుండా మధ్యలో పొడిపిండిని చల్లుకుని ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నట్లయితే మనం ఎన్ని చపాతీలు చేసుకున్నా కూడా మనం తర్వాత తీసుకోవటానికి ఈజీగా వచ్చేస్తాయి. చేసుకోవటం పూర్తయిన తర్వాత ఇప్పుడు చపాతీని తీసుకుని దానిపైన ఆయిల్ని అప్లై చేయండి. ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పక్కన పెట్టుకుని ఇలా ఆయిల్ని బ్రష్తో కానీ స్పూన్తో కానీ చపాతీ మొత్తానికి అప్లై చేసుకోండి.
చపాతీ అంతా కూడా ఇలా ఆయిల్ని అంటించిన తర్వాత పొడిపిండిని ఇలా పైన స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా చల్లుకున్నట్లుగా చేసుకోండి. ఆయిల్ అంతా కూడా పొడిపిండి పడేలా చేసుకోండి. చపాతీ మొత్తానికి ఇదే విధంగా చేసుకుని మనం చేసి పెట్టుకున్న రెండవ చపాతీని ఇలా ఒక చపాతీ మీద ఇంకొక చపాతీ పెట్టుకుని కరెక్ట్గా సెట్ చేసుకోండి. చివరి వరకు కూడా అంచుల వరకు కరెక్ట్గా వచ్చేలా సర్దుకోండి. ఈ విధంగా చేసుకున్నాం కదా. ఇప్పుడు స్నాక్స్ అనేవి అన్నీ కూడా కరెక్ట్గా ఈవెన్గా ఒకే సైజులోకి రావాలి కాబట్టి మనం ఇలా చుట్టూ ఉన్న పిండిని కట్ చేసేసుకోండి. దీనిని పక్కన పెట్టేసుకోండి. ఈ చపాతీని రౌండ్గా ఉన్న చపాతీని స్క్వేర్ షేప్లోకి తెచ్చుకోండి. ఇలా నాలుగు మూలలా కూడా కట్ చేసుకున్నట్లయితే చపాతీ అనేది కరెక్ట్గా మనం కట్ చేసుకోవటానికి కరెక్ట్ షేప్లోకి వస్తుంది. ఫ్లవర్స్ చేసుకోవటానికి కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా నాలుగు మూలలా కూడా కట్ చేసి తీసుకోండి. అలా కట్ చేసుకున్న ఎక్సెస్ పిండిని కూడా బాల్ లాగా చేసుకుని వేరొక చపాతీ చేసుకోండి. ఇలా చుట్టూ అంచుల్ని కట్ చేసిన ముక్కలన్నీ కూడా వేరొక చపాతీ లాగా చేసుకుని ఇదే విధంగా ప్రాసెస్ని చేసుకోండి. ఇప్పుడు నేను చూపించే విధంగా మీకు కావలసిన సైజులో నిలువుగా అడ్డంగా ఇలా కట్ చేసుకున్నట్లయితే పీసులు అనేవి కరెక్ట్ షేప్లోకి వస్తాయి, సైజులోకి వస్తాయి. నేను స్కేల్తో చేసి చూపిస్తున్నాను కదా, మీరు అట్లు వేసుకునే కాడతో కూడా అట్లు గరిటెతో కూడా ఇదే ప్రాసెస్ని చేసుకోవచ్చండి. దోశ పెనంకి అట్లు వేసుకుంటాం కదా, అలాంటి అట్ల గరిటెతో కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా షేప్ అనేది కట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క పీస్ని సమానంగా అన్ని పీసులు కూడా ఒకేలా వచ్చేలా ఇలా సమానంగా కట్ చేసి తీసుకున్నామంటే మనం చేసుకోబోయే ఫ్లవర్స్ అన్నీ కూడా ఒకే సైజులోకి వస్తాయి. అప్పుడు డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు అన్నీ కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా చేసుకుని కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఒక్కొక్క పీస్ని తీసుకుని ఇలా రెండు అంచుల్ని ముందుకి రెండు అంచుల్ని వెనక్కి అంటించండి. ఫ్లవర్ షేప్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకొకటి చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఇలా రెండు షేపులు రెండు మూలలు కూడా కింద వైపుకి అంటించాం కదా, మిగిలిన రెండు మూలలు కూడా పైకి అంటించండి. ఇలా ఫ్లవర్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మిగిలిన ముక్కలన్నీ కూడా కరెక్ట్గా చూపించిన విధంగా అంటించండి.
ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి, అప్పటికప్పుడే చేసుకోవచ్చు. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైనా కూడా ఈజీగా ఒక కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడే చేసుకునే టీ టైం స్నాక్స్ రెసిపీ. చిన్నపిల్లలు పెద్దవారు అందరూ ఎంజాయ్ చేస్తూ తినే రెసిపీ అండి. ఇలా మొత్తం అన్నీ కూడా మనం కట్ చేసి తీసుకున్న పీసులన్నీ కూడా ఒక్కొక్క పీస్ని ఒక్కొక్క ఫ్లవర్ లాగా ఇలా మడత పెట్టి అంటించుకోండి. ఇవన్నీ కూడా రెడీ చేసి ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కళాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ని కాగించిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి తగ్గించుకుని మనం చేసి పెట్టుకున్న ఫ్లవర్స్ని, గోధుమ పిండి ఫ్లవర్స్ని ఆయిల్కి పట్టినన్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో మొత్తం అన్నీ కూడా అటు ఇటు కలుపుతూ డీప్ ఫ్రై చేసుకున్నామంటే లోపల వరకు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదండి, గోధుమ పిండితో చేసాం కదా. చాలా హెల్దీ అయిన టీ టైం స్నాక్స్ రెసిపీ. చిన్నపిల్లలకి చక్కగా ఇలా చేసి పెట్టారంటే వారు ఎంజాయ్ చేస్తూ సరదాగా తింటారు. ఆయిల్కి పట్టినన్ని మిగిలినవి కూడా వేసేసుకుని కరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకోండి. గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే అన్ని వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ప్రతి ఒక్కటి కూడా కరెక్ట్గా ఫ్రై అవుతుంది. క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా కమ్మగా ఉండే గోధుమ పిండి ఫ్లవర్స్ రెడీ అయిపోయాయి. వేడివేడిగా ఈ ఫ్లవర్స్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా చేసుకునే టీ టైం స్నాక్స్ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. మీకు నచ్చిన రెసిపీని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా చేసుకునే ఇన్స్టెంట్ రెసిపీస్ని పోస్ట్ చేస్తాను. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి. క్రిస్పీగా టేస్టీగా కమ్మగా ఉండే tea time snacks recipe ready అయిపోయాయి. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసినప్పుడు మాత్రమే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి వస్తాయి. నెక్స్ట్ చేయబోయే రెసిపీస్ చూద్దాం. దానికోసం కూడా ఒక్క కప్పు గోధుమ పిండి అయితే సరిపోతుందండి. చాలా సింపుల్గా టేస్టీగా పదే పది నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చు. పిల్లలే కాదు పెద్దవారు కూడా టీ టైంలో ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకుని వేసుకోండి. అలా గిన్నెలో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి.
పావు టీ స్పూన్ వాము, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అర టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోండి. రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండికి బాగా కలిసే వరకు కలుపుకోండి. ఇప్పుడు స్పూన్ పక్కన పెట్టేసుకుని మనం వేసినవన్నీ కూడా చేత్తోనే కలుపుకున్నట్లయితే పిండికి బాగా పడతాయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ అవసరానికి తగ్గట్టు పోసుకుని పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఒక అరగంట పాటు నానబెట్టండి, పక్కన పెట్టి నానబెట్టండి. నానిన తర్వాత చూపిస్తున్నానండి. ఇలా పిండిని తీసుకున్నాం కదా, దీనిని చిన్న చిన్న బాల్స్ లాగా సపరేట్ చేసుకుందాం. ఇలా చపాతీ ముద్దల్లాగా రెడీ చేసుకుని గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు పూరీ పీటకి పౌడర్ని అప్లై చేయండి. మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ అప్లై చేసి స్ప్రెడ్ చేసి ఇలా మనం తీసుకున్న పిండి ముద్దని చపాతీలాగా ఒత్తుకోండి. వీలైనంత పలచగా ఒత్తుకున్న తర్వాత పైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అప్లై చేయండి. ఆయిల్ కానీ ఆయిల్ ప్లేస్లో నెయ్యి కానీ అప్లై చేసుకోండి. ఇలా చపాతీ మొత్తానికి అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండిని తీసుకుని ఇలా స్ప్రే స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా నేను చూపించే విధంగా కింద నుంచి పైకి రోల్ చేయండి. ఇలా మడత పెట్టండి. ఇలా కరెక్ట్గా మడత పెట్టుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసిన తర్వాత ఒక్కొక్క పీస్ని తీసుకుని ఇలా ఒక ఫింగర్తో, ఒక వేలుతో లేదంటే రెండు వేళ్లతో ఇలా ఒత్తుకోండి. ఇప్పుడు చపాతీ కర్రని తీసుకుని వీటిని చిన్న చిన్న అప్పడాల్లాగా ఒత్తుకోండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్సే వాడాం కదా. ఇలా చిన్న చిన్న అప్పడాల్లాగా ఒత్తుకోండి. మనం చపాతీ కర్రతో ఒత్తుతున్నప్పుడు లైట్గా పై పైనే ప్రెస్ చేయండి. గట్టిగా నొక్కామంటే మొత్తం చపాతీలాగా వచ్చేస్తుందండి. ఫ్రై అవుతున్నప్పుడు పొరలు పొరలుగా రాదు. మనం లైట్గా ప్రెస్ చేసినట్లయితే లోపలంతా కూడా పొరలుగా వచ్చి డీప్ ఫ్రై చేసినప్పుడు చాలా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మిగిలిన పిండి ముద్దలన్నీ కూడా ఇలా చేసుకుని చిన్న చిన్న అప్పడాల్లాగా రెడీ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి.
ఓపెన్ చేసి చూడండి. రెసిపీస్ కానీ ప్రాసెస్ కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఇదే విధంగా మిగిలిన పిండి ముద్దలన్నీ కూడా చపాతీలాగా ఒత్తుకుని దానిపైన ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని పొడిపిండి స్ప్రెడ్ చేసుకుని దానిని కింద నుంచి రోల్ చేసుకుని ఇలా కావాల్సిన విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అన్నిటినీ ఇలాగే ఒకే విధంగా చేసుకుని పెట్టుకోండి. మొత్తం అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఆయిల్కి పట్టినన్ని చెక్కల్ని వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పోయాల్సిన పని లేదండి, తక్కువ ఆయిల్తోనే డీప్ ఫ్రై చేసేసుకునే రెసిపీ ఇది. గోధుమ పిండితో చేసాం కదా. ఇలా ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒకే విధంగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుని వేరొక గిన్నెలో వేసుకోండి. ఆయిల్ మాత్రం మరీ హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని కాగించొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు మాత్రమే ఇవి కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా తీసేసుకోండి. గరిటెతో తీసుకుని ఆయిల్ అంతా కిందకు వచ్చేసిన తర్వాత వేరొక ప్లేట్లో వేసుకోండి.
సెలవులు ఎప్పుడు ఇస్తారా వీళ్ళకి?
ఇదే విధంగా మిగిలిన చపాతీ పీసెస్ అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోండి.
సరే, సాయంత్రం
ఆయిల్కి పట్టినన్ని తక్కువగానే వేసుకోండి, అప్పుడే అవి పొంగుతూ చక్కగా ఫ్రై అవుతాయండి. ఇంకా రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి స్నాక్స్ అండి. టీ టైంలో అప్పటికప్పుడే చేసి పిల్లలకి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. గోధుమ పిండి వాడాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిదేనండి. ఎన్ని అప్పడాలైనా కూడా తినేయచ్చు. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.